తెలంగాణ జూనియర్ అడ్వకేట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు డీజీపీ ఆఫీస్ దగ్గరికి వచ్చి మేమందరం నిరసన తెలియజేస్తున్నాము. చాలామంది న్యాయవాదులు ఎల్లుండి 14వ తారీఖు ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉందో దాంట్లో న్యాయవాదులు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లా నుండి సెకండ్ ఫేజ్ ఎలక్షన్స్ కూడా దాంట్లో వస్తున్నాయి. చాలామంది ఓటర్లు కూడా దాంట్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రము ఈ డెమోక్రటిక్ కంట్రీలో ఉందా లేదంటే ఎక్కడ ఉందో కూడా మాకు అర్థం కావడం లేదు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యం తీరుగా మనకు ఎలక్షన్లు అనేది జరగాలి. కానీ ఏపీపీ ఎగ్జామినేషన్ పెట్టుకున్న తర్వాత ఈ ఎలక్షన్స్ అనేది పెట్టేది కూడా ఏందో ఎంత సిగ్గుచేటు అంటే భారతదేశంలో కూడా ఏ విధంగా కూడా ఇక్కడ లేదు. మనం చూసుకున్నట్టయితే పీజీ నెట్ ఎగ్జామ్ సెంట్రల్ నుండి చేసింది కూడా పోస్ట్ పోన్ చేసినారు. టీజీ సెట్ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది. టీఈటీ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది. నేషనల్ లోక్ అదాలత్ కూడా పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఈ ఎగ్జామ్ ఎందుకు పెడుతున్నారో దీని మీద మాకు అర్థం కావడం లేదు. అంటే న్యాయవాదులు బయటికి వచ్చి ఓటేసి ఎవరైతే కరెక్ట్ పర్సన్ ఉంటారో వాళ్ళని ఎన్నుకుంటారని న్యాయవాదులని ఓటేయకుండా ఆపాలని ఈ ఎగ్జామ్ పెట్టినరా అనేది మాకు అర్థం కావడం లేదు. మేము ఇక్కడ నుండి చైర్మన్ని కోరుతున్నాం ఏంటంటే, ఈ రోజు మీరు ఈ ఎగ్జామినేషన్ని పోస్ట్ పోన్ చేయకుంటే వేలాది సంఖ్యలో అన్ని సంఘాలని కూడా తీసుకొని వచ్చి డీజీపీ ఆఫీస్ ముట్టడి చేస్తామని ఈ వేదిక నుండి మేము తెలియజేస్తున్నాము. డెమోక్రటిక్ వేలా ఈ ఎలక్షన్స్ అనేది జరగాలి. మనము ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం కాబట్టి ప్రజాస్వామ్యంలోనే అన్నుండాల్సిందిగా మేము ఇక్కడ నుండి ఈ నివేదన చేస్తున్నాము. అయితే మీరు ఎలక్షన్స్ ని పోస్ట్ పోన్ చేయండి లేదా ఎగ్జామ్ ని పోస్ట్ పోన్ చేయండి అని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. తెలంగాణ జూనియర్ అడ్వకేట్స్ అసోసియేషన్ కి చాలా మంది న్యాయవాదులు, యువ న్యాయవాదులు ఈ ఎగ్జామినేషన్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు, ఆస్పిరెంట్స్ ఉన్నారు. వాళ్లకు జిల్లాలలో నుండి ఏదో మనము ఈ రోజు చూసుకున్నట్టయితే కరీంనగర్ నుండి Save democracy! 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 Save democracy!